అందరికీ నమస్కారం అండి. చైత్ర అమావాస్యని మేము గంధం అమావాస్య అంటామండి. పన్నెండు అమావాస్యలకు పన్నెండు పేర్లు ఉంటాయి. దీపావళి అమావాస్యనే గంధం అమావాస్య, మాఘ అమావాస్య, రకరకాల పేర్లు అమావాస్యలకు ఉన్నాయి. మేము మాత్రం ఈ గంధం అమావాస్య నాడు మేము అన్ని దేవుళ్ళకి మామిడి పండ్లు, పానకము, చలిమిడి, వడపప్పు సమర్పించుతామండి. మా అమ్మ వాళ్ళకి మాత్రం పొలం ఉంది కనుక ఒక పెద్ద బిందెతో పానకము, నూట ఒక్క మామిడి పండ్లు, చలిమిడి, వడపప్పుతో పూజించి కష్టం చేసే రైతులందరికీ అమ్మ ఇచ్చేసేవారు. వాళ్ళు చాలా సంతోషించేవారు. మనం కొద్దిగా చేసి దేవుడికి సమర్పించుతున్నామండి. పల్లెలో ఈ అమావాస్యని గంధం అమావాస్య అంటారు. సింహాద్రప్పన్న మూడు వందల అరవై ఐదు రోజులు చంద్రంతో కప్పబడి ఉండి చంద్రం తీస్తారు కనుక ఈ నెలని మేము గంధం అమావాస్య అంటారు. అక్షయ తృతీయ నాడు తొలి విడతగా చందనం పెడతామండి. చందనం పెడతారు. ఈ రోజు మామిడి పండ్లు దైవానికి సమర్పించి స్వీకరించుతారు. వైశాఖ అమావాస్య నాడు కొంత మామిడి పళ్ళు స్వీకరిస్తారు. చైత్ర అమావాస్యకి వైశాఖ అమావాస్యకి నెల రోజులు తేడా ఉంది. పండ్ల సీజన్ అయిపోతుంది కనుక చైత్ర అమావాస్య నాడే మామిడి పండ్లు స్వీకరించడానికి అనువైనదిగా, అనుకూలమైనదిగా, దివ్యమైన రోజుని అమ్మ అప్పుడు చెప్పారండి. జై శ్రీమన్నారాయణ.